శ్రీశైలం ఆలయానికి 2 బొలెరో వాహనాలు విరాళంగా అందించిన కెనరా బ్యాంక్ ప్రతినిధులు. నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారి దేవస్థానానికి 2 బొలెరో వాహనాలను కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో విరాళంగా అందించారు. స్థానిక కెనరా బ్యాంక్ కర్నూలు ప్రాంతీయ కార్యాలయ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ సుశాంత్ కుమార్ దేవస్థానానికి Bolero Max pickup 1, Bolero Camper 1 వాహనాలను దేవస్థానానికి విరాళంగా ఇచ్చారు. సదరు వాహనాలకు సంబంధించిన పత్రాలను శ్రీశైలం దేవస్థానం ఈవో శ్రీనివాసరావుకు అందజేయడం జరిగింది. ఈ రెండు వాహనాల విలువ సుమారు 21.56 లక్షలకు పైగా ఉంటుంది అని దాతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పర్యవేక్షకులు Nageswararao, Canara bank senior manager Venkatesh Goud, Canara bank స్థానిక బ్రాంచ్ మేనేజర్ హనుమంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.